హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మేమైతే ట్రిప్ వెళ్తున్నామండి, Coorg అయితే వెళ్తున్నాము. అండ్ Coorg, మైసూర్ ఇలా అన్నీ కూడా కవర్ చేసామన్నమాట. సో వీడియో కంటిన్యూగా చూడండి, మంచి మంచి ప్లేసెస్ అయితే చూపించాను. కూర్గులో చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కూడా చూపించాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. సో మేమైతే ఫ్యామిలీ మెంబర్తో ఇలా మినీ బస్లో అయితే వెళ్తున్నామండి. సో ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇందాకే స్టార్ట్ అయ్యాము, నైట్ మొత్తం కూడా జర్నీ అయింది. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టూకి అయితే మేము అక్కడికి రీచ్ అయ్యామన్నమాట. హైదరాబాద్ నుంచి మేమైతే సిక్స్ థర్టీ సెవెన్కి అట్లయితే స్టార్ట్ అయ్యాము. అండ్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ టూకి అలాగా అక్కడికి కూర్గుకి అయితే రీచ్ అయ్యామండి. సో చూడండి వాతావరణం అంతా ఎంత బాగుందో ఇక్కడ. నిజంగా వెదర్ చాలా కూల్గా ఉందండి. డైలీ వర్షం అనేది వస్తుందన్నమాట. సో చాలా చల్లగా ఉంది వెదర్ అయితే. సో రైనీ సీజన్ కాబట్టి వర్షాలు అనేవి అక్కడ ఎక్కువగా ఉంటాయండి. నార్మల్ సీజన్లోనే సో అంతా అడవిలాగా ఉంటుంది, చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి నార్మల్ సీజన్లోనే మనకి ఎప్పుడు వర్షం పడుతూ ఉంటుందంట. అట్లాంటిది రైనీ సీజన్ కాబట్టి సో కంటిన్యూగా వర్షాలు ఉన్నాయని చెప్పేసి మేమైతే ఫుల్ ప్యాకప్ చేసుకొని పోయామన్నమాట. రెయినీ కోట్స్, స్వెటర్స్, అంబ్రెల్లా, అలాగే ఎక్స్ట్రా బట్టలన్నీ కూడా ఇట్లా ప్యాక్ చేసుకొని అయితే వెళ్ళామండి. అలాగే స్నాక్స్ లాగా తినడానికి వస్తాయని చెప్పేసి మురుకులు, అప్పలు కూడా చేసుకొని వెళ్ళామన్నమాట. అండ్ వర్షం అవి లేకపోతే ఎప్పుడైనా మిడిల్లో వంట కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి స్టవ్, కూరగాయలు, రైస్ ఇలా అన్ని కూడా ప్యాక్ చేసుకొని వెళ్ళాము. సో వెహికల్ మినీ బస్ కాబట్టి అన్ని కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి అట్లా ఫుడ్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు లేదంటే వర్షం లేనప్పుడు వండుకోవచ్చు అని చెప్పేసి అట్లా కుకింగ్ సామాన్లు కూడా తీసుకెళ్ళాము. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా ఒక దగ్గర ఆపేసుకున్నాం అనమాట. బెంగళూరు అవుట్స్కర్ట్స్ రెస్టారెంట్ దగ్గర ఆపేసి సో అక్కడే అంతా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్స్ అయితే చేసాము. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యి సో కూర్గ్కి రీచ్ అయ్యేసరికి మాకు టూ ఓ క్లాక్ అలా అయిందండి. మేము ట్రిప్కి వెళ్ళడానికి టెన్ డేస్ ముందే రూమ్స్ అవి బుక్ చేసుకున్నాం అనమాట. హనీవాలీలో హోమ్ స్టే రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామండి. Coorg Honey valley ఎస్టేట్లో హోమ్ స్టే కోసమని రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో చాలా బాగుందండి. అక్కడ మొత్తం కూడా మనకు అడవిలానే ఉంటుందన్నమాట. మొత్తం కూడా ఫారెస్ట్ ఉంటుంది. సో చాలా సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ పొల్యూషన్, వెహికల్స్, అలాగే బిజీ బిజీ లైఫ్తో గజిబిజిగా ఉండేవాళ్ళు సో అక్కడికైతే వెళ్ళి టూ త్రీ డేస్ హ్యాపీగా స్టే చేసి రావచ్చండి. సో కాకపోతే మనకు ఫుడ్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. అలాగే మనకు అక్కడ వండుకొనివ్వరనమాట. ఏమైనా వండిని తీసుకెళ్ళొచ్చు కానీ అక్కడ వండుకోవడానికి ఉండదు. సో chingaraలో హోటల్ ఉంటుంది. సో అందులోనే మనం ఆర్డర్ ఇస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి, డిన్నర్కి ఇలా ఆర్డర్ ఇస్తే వాళ్ళు కుక్ చేసి పెడతారు. సో ఓన్లీ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకే కుక్ చేస్తారండి, లేకపోతే లేదు. ఎందుకంటే అక్కడ వండుకోవడానికి ఉండదు కాబట్టి కంపల్సరీ ఆర్డర్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అక్కడ లొకేషన్ అది చాలా బాగుందండి హనీ వ్యాలీలో. అండ్ రీసెర్చ్ చేసే వాళ్ళకు, అలాగే ట్రెక్కింగ్ చేసే వాళ్ళకు, అండ్ వాటర్ ఫాల్స్లో ఎంజాయ్ చేసే వాళ్ళకు, సో అడవి అడవిలాగా ఉండాలి అండ్ ఫారెస్ట్లో ఉండడానికి ఇష్టపడతారు కదా, చెట్టు చేమలు. సో ప్రకృతిని ఆస్వాదిస్తుండాలనుకునే వాళ్ళకైతే సో చాలా సూపర్ లొకేషన్ అని చెప్పాలండి Honey valley chingara అయితే. సో చాలా చాలా బాగుంది అక్కడ. కాకపోతే మనకు జలగలు అనేవి ఉంటాయన్నమాట, వాటితో కాస్త ఇబ్బంది అయింది మనకు. సో అవి కూడా కరవకుండా అంటే మనకు పట్టుకోకుండా ఉండాలంటే వ్యాజ్లిన్, శానిటైజర్ ఇట్లా కొన్ని లిక్విడ్స్ అట్లా రాసుకుంటే అవి పట్టుకోకుండా ఉంటాయని చెప్పారనమాట. మేము Coorg వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ టూ అలా అయింది కదా, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయింది. ఈవినింగ్ అయితే అన్ని క్లోజ్ అవుతాయి కదా, సో అందుకని చెప్పేసి ఎక్కువ కవర్ చేయలేదు. ఓన్లీ గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి, మడికేరి, Raja Seat garden అవి రెండైతే కవర్ చేసాము. ఆ తర్వాత హనీవాలేకి అయితే వెళ్ళామండి. హనీవాలే ఎలా వెళ్ళాలంటే సో మన బస్సు పెట్టుకోవడానికి అక్కడ పార్కింగ్ అనేది ఉంటుంది. సో అక్కడ పార్క్ చేసేసి వాళ్ళ జీప్లో మనల్ని పైకి కొండ పైకి తీసుకెళ్తారనమాట. రోడ్డు చాలా నేరోగా ఉంటుంది అండ్ మొత్తం కూడా రాళ్లతో ఉంటుందన్నమాట. రాళ్ళు అలాగే చిన్న ఓన్లీ ఒక వెహికల్ పోవడానికి ఉంటుంది, వేరే వెహికల్ వస్తే అట్లా కొంచెం సైడ్కి తీసుకొని ఈ వెహికల్ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అట్లా అది వచ్చేసి ప్రైవేట్ ఫారెస్ట్ అది. సో హనీ వాళ్ళే private forest. So home stay కావాలనుకునే వాళ్ళైతే అక్కడికి వెళ్ళొచ్చండి. సో చాలా బాగుందన్నమాట. సో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అది గూగుల్ సెర్చ్ చేస్తే వస్తుంది. కాల్ చేసేసి మీరు హోమ్ స్టే రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. Coorg రీచ్ అయిపోయాము. గ్లాస్ బ్రిడ్జ్ పైకి వెళ్తున్నాం కదా, సో ఇలా ఘాట్ రోడ్ అయితే ఉంటుందండి. సో ఘాట్ రోడ్ మామూలుగా లేదు, చూసారు కదా, వంకర టింకర్గా ఇట్లా అయితే ఉంది ఘాట్ రోడ్డు. సో బస్ మొత్తం ఇట్లా తిప్పేస్తుంది. ఇలా ఈ ఘాట్ రోడ్ అంతా క్రాస్ చేసుకొని గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్తున్నామండి. సో చూడండి నేచర్ ఎంత బాగుందో, పచ్చటి చెట్లతో అటు ఇటు మొత్తం అల్లుకుపోయిందనమాట. సో ఇటు చూసిన మనకు పచ్చటి చెట్లు, ప్రకృతి పలకరిస్తూ ఉంటుంది, అంత బాగుంటుంది నేచర్ అనేది అక్కడ. గ్లాస్ బ్రిడ్జ్ వచ్చిందండి. సో లోపలికి ఎంట్రన్స్ టికెట్ మనకు టూ హండ్రెడ్ ఉంటుంది. సో వర్షం పడుతుంది కాబట్టి గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కనివ్వలేదు, వర్షం పడుతున్నందువల్ల సో అలో లేదని అయితే చెప్పారనమాట. అందుకని ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారండి. సో లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాం మేము. చూడండి నేచర్ ఎంత బాగా కనిపిస్తుందో పైనుంచి అయితే, కొండలు గుట్టల నుంచి అయితే దూరం నుంచి అయితే ఇట్లా మంచు అయితే బాగా అల్లుకుపోతుందండి. సో మబ్బులాగా మొత్తం మంచు చూడండి, చుట్టూ అంతా కూడా అదంతా మంచిగా పడుతుందండి. ఎటు చూసినా కూడా పచ్చటి చెట్లే కనిపిస్తున్నాయి కదా. సో ఎంత బాగుందో నేచర్ అయితే. ఇది వచ్చేసి గ్లాస్ బ్రిడ్జ్ అండి. సో ఇదే అన్నమాట మనకు అలో చేయండి. వర్షాలు పడుతుండడం వల్ల మళ్ళీ స్కిప్ అవుతుందో ఏమో తెలియదు కానీ అలో చేయలేదన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ లైట్ గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది, అదే గ్లాస్ బ్రిడ్జ్. సో స్టెప్ నుంచి మనం అట్లా గ్లాస్ బ్రిడ్జ్కి అయితే ఎక్కాల్సి ఉంటుంది. సో అలో లేదు, గేట్ క్లోజ్ ఉంది అక్కడ. అంటే ఇదంతా కూడా మనం ఇక్కడ మంచి నేచర్ని ఎంజాయ్ చేయొచ్చండి పైనుంచి అయితే. ఇక్కడే స్పైస్ గార్డెన్ ఉంటుందండి. సో చూసారు కదా, ఈ స్టెప్స్ ఎక్కి వెళ్తే లోపటంతా కూడా చెట్లు ఉంటాయి. అండ్ ఆ చెట్లకు పేరు కూడా రాసి ఉంటుందండి, ఏ ట్రీ ఏంటి అని చెప్పేసి నేమ్స్ కూడా బోర్డు పెట్టి అయితే ఉంటుంది. ఆ చెట్టు పేరు ఏంటి అని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు అనమాట. ఆ ట్రీ కిందనే అలా బోర్డు ఉండడం వల్ల అట్లా చూసుకుంటూ వెళ్ళాము. చాలా పెద్దగా ఉందండి గార్డెన్ అయితే. అన్నిటికీ కూడా ఇలా బోర్డ్స్ అయితే ఉన్నాయి. కొన్నిటికి మాత్రం కనిపించలేదు నాకు. సో మోస్ట్లీ అయితే అన్నిటికైతే బోర్డ్స్ అయితే ఉన్నాయండి. సో ఇలా ఇంకా లోపలికి మాకు వర్షం పడుతుంది కాబట్టి సో స్లోగా అయితే చూడలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ అయితే వచ్చాము. ఇవన్నీ కాఫీ సీడ్స్ చూసారు కదా, పచ్చగా ఉంది అది గ్రీన్ కలర్లో. సో అది డ్రై అయిన తర్వాత మనకు బ్లాక్ అవుతుంది అనుకుంటా. సో ఇవన్నీ కూడా అవే ట్రీస్ అన్నమాట, స్పైస్ ట్రీస్ అలాగే కాఫీ ట్రీస్ ఇలా అన్ని కూడా మిక్స్ ఉన్నాయండి. అండ్ ఫ్రూట్స్ అన్ని కూడా నిమ్మ జాతికి సంబంధించినవి, ఇలా చాలా రకాల ట్రీస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి చిన్న గుహలాగా ఉంది కదా, అందులో వెళ్ళాలంటే కొంచెం చీకటిగా ఉందన్నమాట. సగం వరకు చీకటి ఉంది. సో ఫస్ట్ లో భయం వేసింది, కొద్దిగా ముందుకు వెళ్ళిన కొద్దీ వెలుతురు వచ్చేసరికి ఓ అమ్మయ్య అనుకున్నాం అనమాట. ఎంత లెంత్ ఉందో అని చెప్పేసి భయం వేసింది. కొద్ది దూరమే ఉంది, ఒక పది పదిహేను అడుగులు వేయగానే వచ్చింది. అంతవరకు మేము టార్చ్ పట్టుకుని అయితే వెళ్ళాము. ఆ తర్వాత అయితే ఇలా ఉందండి. అండ్ మనకు ఎక్కే ప్లేస్ వేరే ఉంది, దిగే ప్లేస్ సపరేట్ గా ఉందన్నమాట. సో ఎక్కేది అంటే స్టెప్స్ అయితే ఉన్నాయి, దిగేటప్పుడు అయితే ఇలా స్లోప్ గా ఉంది. అక్కడ నుంచి మనం సపరేట్ రూట్ ద్వారా అన్ని ట్రీస్ చూసుకుంటూ దిగి రావచ్చు. సో చూడండి పైనుంచి అయితే నేచర్ ఎలా కనిపిస్తుందో, అండ్ మంచు కూడా ఎలా కమ్మేసింది చూడండి, దూరంగా పొగలు పొగలుగా ఉంది.
ఇలా దిగుకుంటూ వచ్చేసాం. నేను వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ లో పెట్టేశానండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. అంత పెద్ద గార్డెన్ అన్నమాట. వర్షం పడినందువల్ల అక్కడక్కడ కొంచెం జారినట్టు అవుతుంది. సో వర్షం పడ్డప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. సో పెద్ద పెద్ద ట్రీస్ కూడా ఉన్నాయి చూడండి. సైడ్ కి అయితే ఇలా ఆరెంజ్ కలర్ వేసి గోడలు అయితే ఉన్నాయి. సో పార్క్, జూ పార్క్ లో ఉంటూ ఎట్లుంటుందో అలాంటి ఫీలింగ్ వచ్చిందనమాట ఆ వాల్ చూస్తుంటే. ఇట్లా స్లోప్ గా ఉంది. అండ్ అక్కడ ఒక పిక్ అయితే దిగాను నేను. ఆ తర్వాత మళ్ళీ నడుచుకుంటూ అయితే వచ్చేసాము. ఇలా బోర్డ్స్ అయితే పెట్టున్నాయి చూడండి. సో ఈ రూట్ అంతా కూడా మనకి ఇలా స్లోప్ గా దిగే route. And trees and banana trees కూడా ఉన్నాయి. ఇట్లా అన్నిటికీ కూడా బోర్డు పెట్టేసి ఉన్నాయండి. సో పొగ మంచు చూడండి, చూపిస్తున్నాను. దూరంగా ఎత్తు కొండలు అయితే ఉన్నాయి, పచ్చటి కొండలు. అండ్ వర్షం పడడం వల్ల కొంచెం నాచుగా జారినట్టుగా ఉంది. సో వెదర్ అయితే చాలా బాగుందండి. సో ఒకసారి చూసేయండి మీరు కూడా. మనసుకు హాయినిస్తుంది కదండి ఇలాంటి వాతావరణం చూస్తుంటే.
సో ఫైనల్లీ మేమైతే స్పైస్ గార్డెన్ చూసేసి అయితే బయటకు వచ్చేసాము. ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయండి, హోమ్ మేడ్ చాక్లెట్స్ అవి ఇవి ఉన్నాయన్నమాట. మసాలాలు, స్పైసెస్ కూడా ఉన్నాయి. వర్షం చూడండి కంటిన్యూగా పడుతూనే ఉంది. అక్కడ ఒక హోటల్ ఉంటే అందులోనే మేము లంచ్ చేసేసి అండ్ మంచి ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చారండి. ఆమ్లెట్ ఆర్డర్ ఇస్తే సో చాలా బాగుందన్నమాట. కారం లేదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంది. మిల్స్ కూడా బాగుంది. ఇప్పుడు మడికేరి రాజా సీట్ గార్డెన్ కి అయితే వచ్చాము. సో చూడండి గార్డెన్ కూడా సూపర్ గా ఉంది. వర్షం పడుతున్నా కూడా అలాగే వచ్చేసామన్నమాట. సో చూడండి మొత్తం కూడా మంచు అయితే ఇట్లా కమ్ముకపోయింది.
అందరు కూడా రెయిన్ కోట్స్ వేసుకున్నారు, ఎందుకంటే వర్షం బాగా పడుతుందండి.
అండ్ మంచు కూడా ఫుల్ హెవీగా ఉంది చూడండి, మొత్తం కూడా వైట్ దంతా కూడా మంచి. సో కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. గార్డెన్ అయితే సూపర్ గా ఉంది, ఎంత బాగుంది అసలు. ఇది చూడండి, ఇది చూస్తుంటే ఏదో మూవీలో చూసినట్టే ఉంది కదండి. మంచుతో అయితే వైట్ గా మొత్తం కప్పేసింది. ఇలా పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు కూడా ఉన్నాయి. వాటిపైన ఎక్కేసి అయితే మా వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకున్నారు. సీట్ గార్డెన్ చూసుకొని హనీ వ్యాలీకి అయితే స్టార్ట్ అయిపోయామండి. మా బస్ అయితే కింద అక్కడే పార్కింగ్ లో పార్క్ చేసేసి సామాన్లన్నీ తీసుకొని వాళ్ళ జీప్ లో అయితే వెళ్తున్నాం అనమాట. ఓన్లీ వాళ్ళ వెహికల్ లోనే తీసుకెళ్తారండి, వేరే వెహికల్స్ ఏవి కూడా రావన్నమాట. ఓన్లీ వాళ్ళ వెహికల్, అది కూడా జీప్ లోనే తీసుకెళ్తారు. ఎందుకంటే రోడ్ చాలా నేరోగా ఉంటుంది, రాళ్లతో, అలాగే చిన్నగా ఉంటుంది. అండ్ వేరే వెహికల్స్ వేటిని అలో చేయరు, అది ప్రైవేట్ ఫారెస్ట్ కాబట్టి. సో ఓన్లీ వాళ్ళ వెహికల్సే వెళ్తుంటాయి. ఇదంతా కూడా ప్రైవేట్ ఫారెస్టే.
సో హోమ్ స్టే చేసే వాళ్ళు తప్పించి మనకు అసలు మనుషులే కనపడరండి. ఓన్లీ చెట్టులు, ఇట్లా ప్రకృతి కనిపిస్తుంది తప్పించి మనకు హోమ్ స్టే చేసే వాళ్ళు అప్పుడప్పుడు వెహికల్లో వెళ్ళేటప్పుడు, అలాగే చింగారాలో ఉండే హోటల్కి వచ్చినప్పుడే మనుషులు కనపడతారు. సో మిగతా టైంలో అయితే నిజంగా చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. లైట్స్ కూడా అక్కడ డల్లుగా ఉంటాయి అన్నమాట. సో బ్రైట్గా అస్సలు ఉండయి.
రూమ్స్ కూడా బాగున్నాయండి.
అయితే జలగలతో కొంచెం ప్రాబ్లం అయింది. అవి సడన్ గా మనల్ని పట్టేసుకుంటాయి కదా, రక్తం పీల్చేస్తాయి. సో అసలు మనకు తెలియదు జలగ ఎక్కింది అని కూడా. సో ఎప్పుడో బ్లడ్ లీక్ అయ్యి లేదంటే చూసుకున్నప్పుడు మాత్రమే కనిపిస్తాయి. సో వాటితో కొంచెం ప్రాబ్లం అన్నమాట. ఏదన్నా లోషన్ లేదంటే శానిటైజర్, వ్యాజ్లిన్ ఇలాంటివి పెట్టుకుంటే జలగలు అనేవి పట్టుకోవని చెప్పారనమాట. ఇది వచ్చేసి chingara హోటల్. మనం వచ్చినప్పుడు ఇక్కడే ఫస్ట్ లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఎప్పుడు వస్తే అప్పుడు ఆర్డర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఆర్డర్ ఇస్తేనే వాళ్ళు ప్రిపేర్ చేసి పెడతారు. ఆ తర్వాత రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. రోడ్డు చూడండి రాళ్లతో ఎంత ఘోరంగా ఉందో. ఆ జీప్స్ అయితేనే వాటిపైన వెళ్ళగలుగుతాయి అన్నమాట. ఓన్లీ జీప్స్లోనే తీసుకెళ్తారు. మేము వెళ్ళేసరికి నైట్ సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఆ తర్వాత మళ్ళీ మార్నింగ్ అయితే ఫ్రెష్గా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. వన్ డే మొత్తం కూడా పైనే ఉండాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే అంత కష్టపడి వచ్చాం కదా. సో వన్ డే మొత్తం కూడా పైన చూసుకొని ఆ తర్వాత మళ్ళీ కూర్గ్కి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఇది వచ్చేసి డే టూ ట్రిప్ అనమాట. అండ్ హోటల్కి అయితే వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ స్పెషల్ ఏంటంటే రైస్ బాల్స్, అలాగే roasted bread omelette, bread jam, watermelon and poha కూడా ఉందండి. అండ్ చట్నీ కూడా చేశారు. సో ఇలా ఉన్నాయన్నమాట. రైస్ బాల్స్ అయితే ఈ విధంగా చేశారు. ఇట్లా చట్నీలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కారం అనేది తక్కువ వేస్తున్నారు. మేబీ అందరు తినాలి కాబట్టి అలా తక్కువ వండుతున్నారు, లేకపోతే వాళ్ళ పద్ధతి ప్రకారం అక్కడ కారం తక్కువ తింటారో ఏమో తెలియదు. స్పైసెస్ మాత్రం తక్కువ ఉన్నాయి.
ఈ హోటల్ ఉన్నదంతా కూడా chingara అంటారు. సో నేచర్ బాగుందండి ఇక్కడ, హోటల్ కూడా సూపర్గా ఉంది. అండ్ చూడండి చుట్టూ కూడా ఇలా ఉందన్నమాట గార్డెనింగ్. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ కూడా అంతా డిఫరెంట్గా ఉన్నాయి. సో చూపిస్తాను పదండి. సో ఇవి చూడండి వైట్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి, ఆకుల్లాగే ఉన్నాయి కానీ ఇవి వైట్ కలర్లో ఉండే ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ ఇలా డిఫరెంట్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, అడవి కాబట్టి మనకు సో డిఫరెంట్గా అనిపిస్తుంటాయి ఫ్లవర్స్ కూడా. బయట చూడనివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి న్యాచురల్గా. ఆ తర్వాత అయితే త్రీ రూమ్స్కి అయితే వెళ్ళాము. వెళ్ళే దారిలో ఇలా చిన్న జలపాతం అయితే ఉందండి, వాటర్ ఆగి ఉంటాయి రోడ్డు పైనే. అండ్ అది క్రాస్ చేసుకొని అయితే మా రూమ్స్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అయితే అన్ని ప్యాక్ చేసుకొని ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాము. పైన వాటర్ ఫాల్ ఉంది, సో ఆ వాటర్ ఫాల్కి మనం నడుచుకుంటూనే వెళ్దాం అని చెప్పేసి మా పిల్లలకు అందరికీ కూడా ట్రెక్కింగ్ అంటే ఇష్టం కాబట్టి అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. సో చిన్న వేలాగా ఉంటుంది, వెళ్ళిన కొద్దీ ఆ వే ద్వారా పైకి వెళ్ళాలండి. సో ఎక్కేటప్పుడు అయితే చుక్కలు కనిపించాయి అనమాట. సో చాలా ఆయాసం అనిపించింది పైకి ఎక్కే కొద్దీ. చాలా నేరోగా ఉన్నాయి రోడ్స్ అయితే, అండ్ పైకి ఎక్కాలంటే కూడా సో చాలా ఆయాసం వచ్చిందనమాట. రూట్ కరెక్ట్గా లేదు కొన్ని కొన్ని ప్లేస్లో అయితే. అలాగే ఎక్కాము. సో ఎక్కిన తర్వాత ఏమైందో వీడియో చూడండి. చూసారా, వాటర్ ఫాల్ ఈ కొండ మీద ఉందని చెప్పేసి ఎక్కితే అదేమో అక్కడెక్కడో వేరే కొండ మీద ఉంది. అంతే దూరం నుంచి చూసేసి చుట్టూ పిక్స్ తీసుకొని వచ్చేసామన్నమాట. సో చూడండి చుట్టూ కూడా కొండలు ఉన్నాయి. మొత్తం పైకి ఎక్కాము మేము నడుచుకుంటూ. అంత కష్టపడి పైకి ఎక్కి అక్కడ వాటర్ ఫాల్ లేకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. కానీ పైకి ఎక్కిన తర్వాత అబ్బాయి ఇంత పైకి ఎక్కామా అనిపించింది అనమాట. మొత్తం పైన కొండపై దాకా వెళ్ళాము. ఆ తర్వాత ఇంకా మళ్ళీ దిగుతున్నాము. చూడండి చుట్టూ కొండలు అయితే ఎలా ఉన్నాయో, కింద అయితే ఇట్లా లోయలాగా అక్కడ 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 కొండలు అయితే ఉన్నాయి.
సో రూట్ కూడా చూడండి ఎలా ఉందో, రాళ్ళు రప్పలు బురద, అప్ అండ్ డౌన్ ఇలా అయితే ఉందన్నమాట రూటు. ఎక్కేటప్పుడు కష్టపడ్డాం కానీ దిగేటప్పుడు ఓకే, ఫాస్ట్గానే దిగాము. రూమ్కే ఫుడ్ అనేది ఆర్డర్ ఇచ్చామన్నమాట. వాళ్ళు రూమ్కి తీసుకొచ్చారు. రూమ్లోనే తినేసి మళ్ళీ ప్రైవేట్ వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాము. మా మరిది వాళ్ళ పాప ఎక్కేటప్పుడు అసలు వద్దన్నా కూడా వినలేదు, ఏడ్చి మరీ మాతో వచ్చింది. వాళ్ళ డాడీ ఎత్తుకుని పైకి ఎక్కాడు. దిగేటప్పుడు ఇలా వాళ్ళ మమ్మీని సతాయిస్తుంది, అందుకు నవ్వు వచ్చింది. ఇవైతే మాకు ఇచ్చిన రూమ్స్ అండి. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అనేది ఇలా ఉంది. మళ్ళీ వాటర్ ఫాల్ కి అయితే వెళ్తున్నాము. జీప్ లో తీసుకెళ్తున్నారు. వెళ్ళడానికి వన్ ఫిఫ్టీ, మళ్ళీ తీసుకురావడానికి వన్ ఫిఫ్టీ అయితే చార్జ్ చేస్తున్నారు అనమాట. సో జీప్ లోనే వెళ్ళాము. ఇక్కడ వాటర్ అయితే నిజంగా అండి చాలా ప్యూర్ గా ఉన్నాయన్నమాట. ప్యూరిఫై వాటర్ కూడా పనికిరావు, అంత స్వచ్ఛమైన వాటర్. తాగుతుంటే తీయగా ఉన్నాయి. పైన కొండ దిగుతుంటే అక్కడ చిన్న జలపాతం లాగా పారుతుంది, అక్కడైతే తాగామన్నమాట. చాలా స్వీట్ గా మంచిగా ఉన్నాయి వాటర్ అయితే. అండ్ ఇది వచ్చేసి హనీ వ్యాలీ వాళ్ళది ప్రైవేట్ వాటర్ ఫాల్. ఇక్కడైతే కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేసామండి. వాటర్ అయితే నిజంగా చాలా ప్యూర్ గా ఉన్నాయి. అందులో ఆడుతుంటే మొత్తం వైట్ గా అయిపోతున్నాం అనమాట. కాళ్ళు చేతులు అయితే తెల్లగా అనిపిస్తున్నాయి. సో చాలా బాగున్నాయండి. అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇది వచ్చేసి థర్డ్ డే అండి. మూడో రోజు తలకావేరి కూర్గులోని తలకావేరి టెంపుల్కి అయితే వచ్చాము. సో చూడండి మొత్తం కూడా మంచు పడుతుంది. ఇది వచ్చేసి పైన టెంపుల్ దగ్గర వర్షం అయితే మేము వచ్చినప్పటి నుంచి కంటిన్యూగా పడుతూనే ఉందండి. సో కార్ అయితే మినీ బస్ అయితే లోపలికి రానివ్వట్లేదు. అక్కడ నుంచి ఆటో బుక్ చేసుకొని అయితే వచ్చామండి. అండ్ ఇక్కడ వచ్చేసి కావేరీ నది, అక్కడ టెంపుల్, అమ్మవారి టెంపుల్. ఆ నీళ్ళన్నీ కూడా మనకి ఇక్కడ నంది ద్వారా ఇటు బయటకు వస్తాయండి. సో చూడండి ఎంత బాగుందో. తలా కావేరి అంటే మొత్తం పైనుంచి నీరు అనేవి వస్తాయండి. సో అందుకని చెప్పేసి ఆ పేరు అని చెప్తారు. ఆ నది మనం ఇప్పుడు చూసాం కదా, ఆ తొట్టిలాగా ఉంది, అందులో నది నీళ్ళు అయితే వస్తాయి, కావేరీ నది నీళ్ళు. అది ఎప్పుడూ నిండదండి. అక్కడ నిండకుండా ఆ నీళ్ళన్నీ కూడా ఇట్లా నంది ద్వారా బయటకు వచ్చేస్తాయి. కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి అయితే వచ్చాము. అక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, ఎందుకంటే కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. అక్కడ అందరూ అంబ్రెల్లాలు, రెయిన్ కోట్స్ అయితే వేసుకొని ఉన్నారు. పైనుంచి చూడండి ఎంత బాగుందో. సో కిందంతా కూడా కొండలు, వర్షం అయితే ఇలా లైట్ గా పడుతుంది. ఒక్కొక్కసారి సడన్ గా ఎక్కువ పడుతుంది, ఒక్కొక్కసారి తక్కువ పడుతుందండి. ఇలా వర్షంలోనే దర్శనం చేసుకుని అయితే మేము మళ్ళీ కిందికైతే దిగాము. తలకావేరికి దగ్గరలోని భాగమండల త్రివేణి సంగమం నది అయితే ఉంటుందండి. సో అక్కడికి వచ్చాము. ముందు భాగమండల టెంపుల్ దర్శనం చేసుకుని ఆ టెంపుల్ కి ఆపోజిట్ లోనే ఈ నది ఉంటుందండి, త్రివేణి సంగమం. ఇక్కడ మూడు నదులు అనేవి కలుస్తాయి, అందుకే ఆ పేరు వచ్చింది. ఇటు మీకు ఎదురుగా కనిపించేది కావేరి నది, అటు కార్నర్ నుంచి వచ్చేది కన్నిక నది, తుని నది, సుజ్యోతి నది కూడా అంటున్నారండి. సో ఆ నది మాత్రం మనకు భూమి లోపల నుంచి వచ్చి మధ్యలో మూడు నదులు అనేవి కలుస్తాయంట.
ఇక్కడ ఎక్కువగా పితృతర్పణాలు అవి ఇస్తుంటారు కదా, అంటే చనిపోయిన తర్వాత పదకొండు రోజులకు చేసే కార్యక్రమాలు, పితృతర్పణం, పిండాలు పెట్టడం అట్లాంటి కార్యక్రమాలు అయితే ఇక్కడ చేస్తారంటండి. మార్నింగ్ టైంలో అవి జరుగుతాయంట. మార్నింగ్ లెవెన్ వరకు టూ వరకు అని చెప్పారు. నాకు కరెక్ట్గా టైం గుర్తులేదు. మార్నింగ్ టైంలో అయితే జరుగుతాయంటండి. సో అలా పెద్ద మనుషుల కార్యక్రమాలు, పితృతర్పణం, పిండాల సమర్పణ అయితే అలాంటివి ఇక్కడ చేస్తారంట. ఇక్కడ అరుగులాగా కూడా ఉన్నాయి చూడండి సపరేట్గా. సో ఇక్కడ పైన అంతా కూడా అలా చేస్తారంట. అదైతే చాలా బాగుందండి చూడ్డానికి. పిల్ల కాలు అలాగే ఇట్లా పారుతున్నట్టు అనిపిస్తుంది కానీ సో చాలా బాగుందన్నమాట. ఇంత పైకి ఇట్లా రావడం నేను నది అయితే చూడలేదండి ఇట్లా ఉండడము. సో చూడండి అరుగులాగా ఇలా కట్టారు, ఇక్కడ పైన నుంచి పారుతుంది. సో చాలా బాగుంది. వాటర్ కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అయితే పారుతుంది. ఇదంతా కూడా ఇలా బండలు వేశారు. సో ఇదంతా కూడా మనకు Triveni Sangam. ఇక్కడ పైనుంచి అలా వస్తుంది. అక్కడ వచ్చేసి లాస్ట్లో మూడు నదులు అనేవి కలుస్తాయంట. మూడో రోజు ట్రిప్ అయితే కంప్లీట్ అయిందండి. మా ఆయుష్ చూడండి ఇలా వాటర్ ఆడుతుందో, హాయ్ చెప్తుంది అందరికి. నెక్స్ట్ వీడియోలో అయితే మైసూర్ ట్రిప్ గురించి అయితే చెప్తానండి. మైసూర్లో ఏమేమి చూశాను, ఎలా ఉంది, అవన్నీ కూడా పార్ట్ టూ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.